Psalm twenty-three is considered to be unique at least for five reasons.
కీర్తనల గ్రంథం ఇరవై మూడు ఆ, ప్రత్యేకంగా ఐదు కారణాలు బట్టి ప్రత్యేకమైనటువంటి కీర్తనగా చెప్పబడుతుంది.
Number one, it's a personal psalm, as we see in verse one. The Lord is my shepherd.
మొదటి కారణము, ఇది వ్యక్తిగతమైనటువంటి కీర్తన. ఎంచేతంటే మొదటి వచనంలో యెహోవా నా కాపరి అని చూస్తాం.
And secondly, it's a pictorial psalm.
రెండవదిగా ఇది చిత్రపటమైనటువంటి కీర్తన.
You have a words like green patches, still waters, shadow of valley of death, and things like that are mentioned.
పిచ్చిక పచ్చిక గల చోట్లు, శాంతికరమైనటువంటి జలములు, గాఢాంధకారపు లోయ అనేటువంటి మాటలను చూస్తాం మనం.
And thirdly, it's a practical psalm
మూడోదిగా ఇది క్రియాపూర్వకమైన కీర్తన.
because he is walking through the valley of the shadow of death.
ఎంచేతంటే గాఢాంధకారపు లోయ గుండా తను సంచరిస్తూ ఉన్నాడు.
This is mandatory for every Christian to pass through the valley of shadow of death.
ప్రతి క్రైస్తవుడు కూడా గాఢాంధకారపు లోయ గుండా వెళ్ళాల్సినటువంటి ఖచ్చితమైన అవసరత ఉంది.
But on the other side of the coin, we have the comfort of the Lord in the form of rod and staff.
అయితే నాణానికి అటువైపున ఆయన దండము, ఆయన దుడ్డుకర్ర అనేటువంటి విధ ఆటల్లో మనకు ఆదరణ ఉంది.
And fourthly, we have the providence of Jesus Christ in verse five. Thou preparest a table for us before my enemies.
నాలుగవదిగా ఐదవ వచనములో మనకి యేసు వారికి సదుపాయము మనకుంది. నా శత్రువుల ఎదుట నువ్వు నాకు భోజనం సిద్ధపరచుదువు.
And fifthly and finally, we have uh, this is a prophetic psalm wherein the psalmist says, I will dwell in thy house forever.
ఐదవదిగా చివరిదిగా ఇది ప్రవచనాత్మకమైన కీర్తన. చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసం చేసేదునని కీర్తనాకారుడు అంటాడు.
So this psalm is unique because it's a personal psalm.
కాబట్టి ఈ కీర్తన ప్రత్యేకమైనది ఎందుచేత అంటే ఇది వ్యక్తిగతమైన కీర్తన.
Secondly, it's a pictorial psalm.
రెండవది ఇది చిత్రపట రూపకమైన కీర్తన.
Thirdly, it's a practical psalm.
మూడవది క్రియాపూర్వకమైన కీర్తన.
And fourthly, it's a providential psalm.
నాలుగవదిగా ఆయన సదుపాయ రూపకమైనటువంటి కీర్తన.
And fifthly and finally, it's a prophetic psalm.
ఐదవది చివరిది ప్రవచనాత్మకమైనటువంటి కీర్తన.
So this psalm deals with so many dimensions of the believer's life and as well as the divine virtues of the divine shepherd.
కాబట్టి ఈ కీర్తన కాపరి విశ్వాసి యొక్క అనేకమైనటువంటి సంగతులను గురించి రాస్తుంది. అదే రీతిగా దైవిక కాపరి యొక్క అనేక సుగుణాల గురించి కూడా కీర్తనలు రాయబడ్డాయి.
Now we look at Psalm twenty-three verse five, last part.
కీర్తన ఇరవై మూడు ఐదవ వచనం చివరి వరుస మనం చూస్తాం.
My cup runneth over.
నా గిన్నె నిండి పొర్లుచున్నది.
The cup is always the, the thing the Lord has provided for all of us in order to see the abundance and sumptuousness of God.
దేవుని యొక్క సమృద్ధి, దేవుడు అనుగ్రహించేటువంటి గొప్ప ధారాళతను మనం చూచేదాని కొరకై పాత్ర దేవుడు మన ఎప్పుడు కూడా అనుగ్రహించేది గిన్నె.
This talks about our uh, progressive Walk on daily basis with our shepherd.
ఇది అనుదినము మనము మన కాపరితో కూడా నడుచుకునేటువంటి దైనందిక నడుకను గురించి మాట్లాడుతుంది.
There are at least five cups mentioned in the scriptures. We will quickly glance through them.
మనము కనీస లేఖనాల్లో ఐదు ఇలాంటి గిన్నెలు ఉన్నవి. వాటిని గురించి త్వర త్వరగా మనం చూస్తాం.
Number one, Genesis chapter forty-four, verse two.
మొదటిగా ఆదికాండము నలభై నాలుగు రెండవ వచనం.
Genesis chapter forty-four, verse two.
ఆదికాండము నలభై నాలుగు రెండవ వచనం.
And put my cup, the silver cup, in the sack's mouth of the youngest, and his corn money, and he did according to the word that Joseph had spoken.
కనిష్ఠుని గోనె మూతిలో తన వెండి గిన్నెను తన దా అతని దాస్యపు రూకలను ధాన్యపు రూకలను పెట్టుమనియు తన గృహ నిర్వాహకునికి ఆజ్ఞాపింపగా యోసేపు చెప్పిన మాట చొప్పున అతడు చేసెను.
This is Joseph's cup.
ఇది యోసేపు గిన్నె.
Talks about the salvation.
ఇది రక్షణ గురించి మాట్లాడుతుంది.
This talks about the salvation because it's made up of with silver.
ఇది వెండి చేత చేయబడింది కనుక రక్షణ గురించి మాట్లాడుతుంది.
Silver always corresponds to the salvation, the finished work of the Jesus Christ that is going to be lavished upon every believer, by means of which we reap and we are wrought into the free gift of eternal life.
బైబిల్లో వెండి అనేసరికి ఎల్లప్పుడూ కూడా అది ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సంపూర్తి చేసినటువంటి కార్యం ద్వారా ఒక పాపి అయినటువంటి వ్యక్తి నిత్యమైనటువంటి విమోచనలోనికి ఎలా వస్తాడని ఆ విమోచన రక్షణకి సాదృశ్యంగా వెండింది.
If you are not born again, we, we would like to beseech you to receive Jesus Christ as a personal Savior today.
కానీ మీరు తిరిగి జన్మించినట్లయితే ఈ దినాన యేసుక్రీస్తు ప్రభువారిని మీ వ్యక్తిగత రక్షకుడిగా అంగీకరించాలని మిమ్మల్ని బతిమలాడుతున్నాం.
Because Jesus loves you.
ఎందుకంటే యేసు ప్రభువారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు.
He cares for you. He came into the world for you.
నీ నిమిత్తమై లోకానికి వచ్చాడు.
Although you are no good for His mercy and His love, but He loved you everlastingly.
నీ ఆయన కనికరాన్ని, ఆయన కరుణను పొందేదానికి ఏమాత్రము యోగ్యురాలు యోగ్యుడు కాకపోయినా కూడా శాశ్వతమైనటువంటి ప్రేమతో నిన్ను ప్రేమించాడు.
That love manifested on the cross.
ఆ సిలువ, ఆ ప్రేమ సిలువపై బయలుపరచబడింది.
So He took all our sin on the cross.
అంచేత ఆయన మన పాపమునంతటిని కూడా సిలువ మీద మోసుకున్నాడు.
It became sin for us on the cross.
ఆయన సిలువ మీద మన నిమిత్తమే పాపముగా చేయబడ్డాడు.
He was marred beyond recognition.
ఆయన గుర్తించే దానికంటే వికారంగా అయిపోయాడు.
He shed His precious blood.
ఆయన ప్రశస్త రక్తం కార్చాడు.
The Bible says the blood of Jesus Christ cleanseth us from all our sin.
బైబిల్లో రాయబడింది, ప్రభువైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని కడిగి పవిత్రపరచునని.
If you are not born again, this youth, this youth camp is nothing to do with you, uh, with any spiritual blessing at all.
నువ్వు తిరిగి జన్మించినట్లయితే ఈ యొక్క యూత్ క్యాంప్ నీకు ఏమాత్రం కూడా ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు నీకు అందించజాలదు.
If only you were born again,
నువ్వు ఒకవేళ తిరిగి జన్మించినట్లయితేనే
this youth camp will help you to grow in the grace and knowledge of Jesus Christ.
ఈ యూత్ క్యాంప్ ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయందు జ్ఞానం మందు ఎదిగేదానికి నీకు సహాయపడుతుంది.
No matter who you are, we urge you to consider receiving Jesus Christ today.
నువ్వెవరైనప్పటికీ ఈ దినాన యేసుక్రీస్తు ప్రభువాని సొంత రక్షకుడుగా అంగీకరించే సంగతి ఒకసారి ఆలోచించమని బతిమలాడుతున్నా.
Do not go out as You came in.
ఎలాగైతే లోనికి వచ్చావో అలాగే వెళ్ళిపోవద్దు.
Receive Jesus Christ.
యేసు ప్రభువుని అంగీకరించు.
The days of your sorrow shall be turned into joy.
అప్పుడు నీ దుఃఖ దినములు సంతోషంగా మారతాయి.
Your burden of sin will be rolled out.
నీ యొక్క పాప భారము తొలగిపోతుంది.
Joy unspeakable, full of glory will uh, descend into your heart.
చెప్పన శక్యమును మహిమాయుక్తమైనటువంటి సంతోషం నీ హృదయాన్ని నింపుతుంది.
Oh, taste and see that the Lord is good.
యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకో.
That is what the silver cup of Joseph talks about you and I.
కాబట్టి నిన్ను గురించి నా గురించి యోసేపు యొక్క వెండి గిన్నె మాట్లాడేటువంటి సత్యం అది.
Behold, greater than Joseph, Jesus Christ is with us.
ఈ యోసేపు కంటే గొప్పవాడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మనతో కూడా ఉన్నాడు.
His cup of sil- his silver cup offers salvation for the whole world.
ఆయన వెండి గిన్నె సర్వ ప్రపంచానికి కూడా రక్షణ అందజేస్తుంది.
But the Bible, Joseph's silver cup provided uh, freedom to his brother, but whereas the silver cup of Jesus Christ gives redemption and freedom for the whole world.
యోసేపు యొక్క గిన్నె కేవలం తన సహోదరులకు మాత్రమే విడుదల విమోచన దయచేసింది. కానీ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క గిన్నె సర్వ ప్రపంచానికి విమోచన విడుదలను దయచేస్తుంది.
Secondly, Exodus chapter sixteen.
రెండవది నిర్గమకాండం పదహారు.
Exodus chapter sixteen, verse thirty-three.
ఈ నిర్గమకాండం పదహారు ముప్పై మూడు. కాబట్టి మోషే అహరోనుతో, నీవు ఒక గిన్నెను తీసుకుని దానిలో ఒక ఓమేరు మన్నాను పోసి మీ వంశస్థులు తమ యొద్ద ఉంచుకున్నటకు యెహోవా సన్నిధిలో దాన్ని ఉంచుమనెను.
We have cup of manna here.
ఇక్కడ మన్నాతో నిండిన గిన్నెను మనం చూస్తాం.
This talks about the scriptures, the word of God.
ఇది లేఖనములు అంటే దేవుని వాక్యం గురించి మాట్లాడుతుంది.
This came from above.
అదే పైనుండి వచ్చింది.
This fed the people of Israel for forty long years.
నలభై దీర్ఘ సంవత్సరములు ఇశ్రాయేలు ప్రజలను పోషించింది.
There was no sickness for them.
వారికి ఏమాత్రం రోగము లేదు.
Although it's not organic.
అది ఆర్గానిక్ ఆహారం కాకపోయినప్పటికీ
First, it came from above.
అదే పైనుండి వచ్చింది.
Many, uh, nowadays, many people are after organic products
ఈ దినాల్లో చాలామంది ఆర్గానిక్ వస్తువుల మీద వాటికి వెళ్తున్నారు,
in order to keep themselves away from sickness.
రోగాలు వ్యాధులు రాకుండే దాని కొరకై.
But this manna came from above.
అయితే ఈ మన్నా పరలోకం నుండి వచ్చింది.
Not even a single person was sick for forty long day, for forty long years in the wilderness.
కనీసం నలభై సుదీర్ఘమైనటువంటి సంవత్సరాల్లో కనీసం ఒక్కరైనా కూడా వారిలో వ్యాధిగ్రస్తులు అవ్వలేదు.
They are also like us. They used the O R R.
మనం మా వాళ్ళు కూడా మనలాంటి వారే, వారు కూడా ఓఆర్ఆర్ వాడారు.
O R R. Ah, but చుట్టూ దారి వచ్చినారు.
వారు చుట్టుదారు వచ్చారు.
There is a very short road for them to reach the promised land in eleven days.
చూడండి, వారు పదకొండు దినాల్లో వాగ్దాన దేశాన్ని చేరేటువంటి దగ్గర దారి ఉంది.
But they have already started building the O R R before Hyderabad could do that.
అయితే హైదరాబాద్లో ఓఆర్ఆర్ నిర్మించే దాని మునుపుగానే వారు అప్పటికే ఓఆర్ఆర్ని కట్టేశారు.
So perhaps that is one of the reasons as to why O R Rs are coming across all the cities across the world.
బహుశా ఆ కారణం చేతే ప్రపంచం అంతట్లో కూడా ఉన్నటువంటి పెద్ద పట్టణాల్లో ఆ పట్టణం చుట్టూ ఓఆర్ఆర్లు వచ్చేస్తున్నాయి.
They are moving all around in order to reach their destination.
వారి యొక్క గమ్యస్థానాన్ని చేరేదాని కొరకే చుట్టూ తిరిగి వెళ్తారు.
The Word of God is a lamp before us.
ఈ దేవుని యొక్క వాక్యము మన ఎదుట దీపము,
It leads us to the right path.
సరైనటువంటి మార్గంలో మనం నడిపిస్తుంది.
It will definitely uh, navigate us to the right path.
ఖచ్చితంగా సరైనటువంటి మార్గంలో మనం నడిపిస్తుంది.
That Word of God is Jesus Himself.
కాబట్టి ఆ దేవుని వాక్యం ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభువారే.
He is greater than manna.
ఆయన మన్నా కంటే గొప్పవాడు.
And whatever we feast on Him will have eternal life.
ఏదైతే ఆయన యొద్ద మనం పోషించబడతామో దాంట్లో నిత్య జీవం ఉంటుంది.
So continue in the fellowshipping of the Lord's people wherever you are.
అందుచేతే మీరు ఎక్కడున్నప్పటికీ కూడా ప్రభు ప్రజలతో కూడా సహవాసంలో ఎడతెగక ఉండండి.